మన AAG team short film పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలిభాగస్తులు కండి.
అతను అలా మాట్లాడుతుంటే మీరేం మాట్లాడరేంటండి? అతను నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మీరు అలా వదిలేస్తే వారు అలా మాట్లాడుతూనే ఉంటారు కదండి. మీరు మాట్లాడరు, నన్ను మాట్లాడనివ్వరు. ఇలాగైతే చాలా బాగుంటుందండి. బాగా లోకు చేసేసుకుంటున్నారు మనల్ని. నేనైతే తట్టుకోలేకపోతున్నానండి. మనకు రావాల్సిన దాని గురించే కదా మనం అడుగుతా. ఇష్టం వచ్చినట్టు అంత అడ్డగోలుగా మాట్లాడేస్తుంటే మీరు ఎలా ఊరుకుంటారండి?
అదేంటి లిఖిత, మనం సహించాలి, దీర్ఘశాంతం కలిగి ఉండాలి కదా. అలా కంగారు పడితే ఎలాగా?
ఏం దీర్ఘశాంతమో ఏంటో, నాకేం నచ్చలేదు.
లిఖిత ఒకసారి దిగు.
మనం దేవుని పనులు అయితే సహించుకోవచ్చు. నేనేమైనా సువార్త చెప్పానా? సువార్త పత్రికలు పంచిపెట్టానా? నాకు రావాల్సిన దాంట్లో న్యాయం జరగలేదని కదా అడిగాను.
నువ్వు అన్నది కరెక్టే లిఖిత, కానీ వాళ్ళు మాట్లాడుతున్నారని మనం కూడా ఎదురు మాట్లాడామనుకో, వాళ్ళకి మనకి తేడా ఏముంటుంది?
మీరు అలా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండడం నాకేం నచ్చలేదండి.
అది కాదు లిఖిత, మనం క్రీస్తు ప్రేమను చూపించాలంటే వాళ్ళు తిట్టినా కొట్టినా మరణానికే అప్పగించినా వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించండి తనను తాను మరణానికి అప్పగించుకున్నాడు యేసయ్య. ఆ పరిశుద్ధుని విధేయతే, సిలువ మరణమే ఈరోజు మనకి రక్షణ తెచ్చింది. ఆయనకి చేతకాక మరణానికి అప్పగించుకోలేదు, అందరినీ రక్షించడానికే ఆయన దీర్ఘశాంతం. మరి మనం కూడా ఇతరులను క్రీస్తులోనికి నడిపించాలంటే హృదయాన్ని గాయపరిచిన, శరీరాన్ని బాధపరిచిన సహిస్తే, భరిస్తే, క్షమిస్తే అగ్నిలో నుండి అనేకులను లాగినట్లు నరకానికి, పాపంలోనికి వెళ్లకుండా కొందరినైనా కాపాడగలం. అతడు పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుచున్నదని, ఆయనకు కలిగిన వేదనను బట్టి తృప్తి పొందునని, ఆయన తనకున్న అనుభవ జ్ఞానం చేత భరించి నిర్దోషులుగా చేస్తాడని, ఆయన నలుగుగొట్టబడుట తండ్రికి ఇష్టమాయనని యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో ఆయన శిలువ మరణం గురించి, దీర్ఘశాంతం గురించి వ్రాయబడింది కదా. మనలో ఉన్న సహనాన్ని పరీక్షించడానికి, కడవరకు ఆయన మీద మనం నిలిపే విశ్వాసం కొరకు కొన్ని శరీరానికి, కొన్ని మనసుకు తట్టుకోలేనివి ఎదురవుతాయి. వాటిని జయించాలి అంటే క్రీస్తు స్వారూప్యాన్ని ధరించాలి, లోకాన్ని జయించాలి. ఈ లోకంలో ఎంతోమంది గనులు తమ బలాన్ని, యుద్ధ ఆయుధాల్ని ధరించి లోకాన్ని సంపాదించారు. సంపాదించిన దాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. కానీ యేసయ్య పాపాన్ని జయించారు, పరలోకాన్ని సంపాదించి పెట్టారు. మనం కూడా మనుషులను జయించువారిగా కాక పాపాన్ని, పాపలోకాన్ని జయించాలి, పరలోక స్వాస్యాన్ని పొందుకోవాలి. అదే మనకి సదాకాలం నిలిచే గొప్ప ఆస్తి. అందుకే ఎదురైన ప్రతి అవరోధాన్ని ప్రభు ఇచ్చిన శక్తితో జయిద్దాం. వారందరికీ ప్రభు ప్రేమను చూపించి పరలోక రాజ్యాన్ని సిద్ధపరుద్దాం.
ఒక పాట విన్నట్టు వాక్యాన్ని వింటున్నాను, చదువుతున్నానే కానీ నా బ్రతుకులో అన్వయించుకోలేదండి. శాశ్వతమైన పరలోక స్వాస్థ్యాన్ని పొందాలంటే ఎదురాడే వారికి మారు మనసు కలుగుటకు దీర్ఘశాంతం చూపించాలని గ్రహించలేక తొందరపడ్డానండి. సరేనండి, వాళ్ళకే గ్రహింపు వచ్చేలాగా క్షమించి ప్రార్థన చేద్దాం.
నిజమే లిఖిత, వారి కొరకు ప్రార్థన చేయాలి. వారు దేవుడిచ్చే రక్షణ పొందుకోవాలి. సరే, ఆలస్యం అవుతుంది, పద వెళ్దాం. ఏమైనా లిఖిత, ప్రభు నమ్మిన మనం దీర్ఘశాంతాన్ని కలిగి జీవిస్తే ఆ ఆనందమే వేరు. అందుకే కొన్ని సందర్భాల్లో నా వల్ల కాకపోయినా దీర్ఘశాంతాన్ని కలిగి జీవించడానికి ప్రయత్నం చేస్తున్నాను.
ప్రియనేస్తమా, నీలో సహనము దీర్ఘశాంతము ప్రభుని చూపించగలుగుతుందా? లేక వీరిని బట్టియే గదా అన్యజనులలో నా నామము దూషించబడుచున్నదని వ్రాయబడినట్లుగా నీ ప్రవర్తనతో, తగ్గింపు లేని తత్వంతో కేవలం బైబిల్ చదవడమే గాని దాన్ని బ్రతుకులో బోధించలేని స్థితిలో ఉంటున్నావా?
మనం నమ్మిన యేసుక్రీస్తు చెప్పారు, చేశారు. మనం చెప్పేవారిగా ఉండి చేయలేని వారిగా మిగిలిపోతే ఎవరిని ప్రభు యొద్దకు నడిపించగలం? ఆయనకు ఎదురైన శత్రు శోధనలో తనను వెంబడించిన శిష్యులు శత్రువు చెవి తెగ నరికినప్పుడు యేసుక్రీస్తు గద్దించి, నేను నా తండ్రిని వేడుకుంటే ఆరు వేల కంటే ఎక్కువైన సైన్యాన్ని నా కొరకు పంపగలరు. నీ కత్తిని వరలో పెట్టు, కత్తి పట్టినవాడు కత్తి చేతనే నశిస్తారని తన శిష్యుని హాని కలిగించే వారికి హాని చెయ్యనివ్వలేదు. క్రీస్తును ఎరుగని క్రితం హింసకుడు, దూషకుడు, హానికరుడైన సౌలు క్రీస్తును తెలుసుకున్న తర్వాత పశ్చాత్తాపంతో తనను తాను బాధలకు గురి చేసే వారికి అప్పగించుకొని, నేను క్రీస్తును పోలి నడుచుచున్న ప్రకారము నన్ను పోలి నడుచుకోండని మాదిరి చూపి చెప్పింది చేశాడు, చేసేదే చెప్పాడు. మరి నీ స్థితి దీర్ఘశాంతంతో కూడిందేనా? సహించలేనని సహనాన్ని విస్మరించేదిగా ఉందా? ఆలోచించు, దీర్ఘశాంతాన్ని కలిగి జీవించు.